సంక్షోభంలో ఉన్న పొగాకు రైతులను ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి పొగాకు రైతులకు భరోసా ఇచ్చారు. పేర్నమిట్ట పొగాకు వేలం కేంద్రం వన్ను సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ తో కలిసి ఆయన పరిశీలించారు. రైతులతో కలిసి పొగాకు చెక్కుల ఆక్షన్ ను పరిశీలించి అధికారులతో మాట్లాడారు. మంత్రి మాట్లాడుతూ పొగాకు రైతులు ధైర్యంగా ఉండాలని, రైతులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని, అధైర్యం పడొద్దని అన్నారు. బయ్యర్లతో మీటింగ్ ఏర్పాటు చేసి గతంలో ఎలా కొన్నారో అదే విధంగా కొనేటట్లు చర్యలు తీసుకుంటామన్నారు. కొంతమంది దీన్ని కూడా రాజకీయాలు చేస్తున్నారని, ఆ రాజకీయాలు చేసేవారు గతంలో ఎందుకు కొనలేదని ప్రశ్నించారు. రైతులు రాజకీయ పార్టీల మాయలో పడవద్దని సూచించారు.
ఓకే ఓకే మేడం, చూడండి మేడం, కొంచెం గట్టిగా ఇన్స్ట్రక్షన్. ఎందుకంటే రైతు తీసుకొచ్చుకోవటం, మళ్ళీ తీసుకెళ్ళటం, దానివల్ల వెయిట్ లాస్ ఇవన్నీ కూడా నో బిడ్డింగ్ కూడా. నేను కూడా ఫార్మర్స్ చెప్తున్నాను, బోర్డు చెప్పినటువంటి గ్రేడ్ రేంజ్లో తీసుకొచ్చుకోవాలి. కూడా ఫార్మర్స్ చాలా ఉన్నారు. ఒకసారి మనం ఏంటంటే బయ్యర్స్ కొంచెం ఇన్సిస్ట్ చేయాల్సి ఒకసారి. ఈరోజు Ongole వన్ టొబాకో బోర్డుకి ఆక్షన్ ప్లాట్ఫామ్ విజిట్ చేయడం జరిగిందండి. నేను మన సంతనూతలపాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు ఇద్దరం కూడా విజిట్ చేయడం జరిగింది. మార్కెట్లో ఎక్కువ శాతం నలభై శాతం పైగా నో బిడ్డింగ్ జరుగుతూ ఉంది. నో బిడ్డింగ్ వల్ల రైతులకి అసౌకర్యంగా ఉంది. తీసుకురావటం, తీసుకెళ్ళటం, వ్యయ ప్రయాసాలు రావటం, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా కర్ణాటక మార్కెట్ ముగిసింది. బయ్యర్స్ అందరూ ఇక్కడ కొనుగోలు చేయాలి, కానీ బయ్యర్స్ పూర్తి స్థాయిలో యాక్టివ్గా కొనుగోలు చేయడంలా అది నామినల్గా చేస్తూ ఉన్నారు. ఈరోజు గ్రేడ్ విషయంలో కూడాను పోయిన సంవత్సరం సీజన్ తోటి కంపారిటివ్గా ఈసారి కూడా రేట్లు రావాల్సిన అవసరం ఉంది. ఒకసారి చరిత్రలో తీసుకున్నట్టయితే పొగాకు రైతుల సంక్షేమం కొన్నప్పుడు ఆ రోజు కూడా తెలుగుదేశం ప్రభుత్వం మా పెద్ద దామచర్ల మంత్రిగా ఉన్న సమయంలో మార్కెట్ ద్వారా కొనుగోలు చేస్తాం. అదేవిధంగా పదిహేను పదహారు సమయంలో సంక్షోభంలో ఉన్నప్పుడు, రైతులు కూడా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం మాట్లాడి క్వింటాకి రెండు వేలు అదనంగా ఇచ్చాం. కేంద్రం పదిహేను వందలు ఇస్తామంటే మిగిలిన ఐదు వందల రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తామని చెప్పేసి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇచ్చాం.
తర్వాత ప్రభుత్వం, గత ప్రభుత్వంలో కొనుగోలు చేశారు, కానీ మా లో గ్రేడ్ని ఆ సీజన్లో కాకుండా తర్వాత సీజన్లో అమ్మటం వల్ల రైతులు బాగా నష్టపోయారు, మేలు చేయబోగా నష్టపోయారు. ఈరోజు కొంతమంది వాళ్ళ కంపెనీలు ఉన్నాయి, వాళ్ళు కొనుగోలు చేయొచ్చు, కానీ ఈరోజు వచ్చేసి ప్రభుత్వం మీద అన్నారు. చరిత్రలో పొగాకు రైతులను ఆదుకున్నది తెలుగుదేశం ప్రభుత్వం అనే విషయాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తాను. తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా ఒకసారి మీకు నేను తెలియజేస్తున్నాను. ఈరోజు కూడా రైతులకు చెప్తున్నాను ఒకటే, వాళ్ళు అడిగారు, అపరాధ రుసుము లేకుండా ఎక్సెస్ క్రాప్ని కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, రైతులు ధైర్యంగా ఉండాలని చెప్పి సందర్భంగా నేను రైతులు తెలియజేస్తున్నాను. దాంతోపాటుగా సంక్షోభం వచ్చిన పరిస్థితులు వచ్చి రైతులు ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉన్నటువంటి చరిత్ర ప్రకారం మన ఎన్డీఏ ప్రభుత్వం తప్పనిసరిగా రైతులకు అండగా ఉంటుంది. ఈ మార్కెట్ గురించి, ఒడిదుడుకుల గురించి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడే ఈడీ గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఎవరైతే బయ్యర్లు ఉన్నారో వ్యాపారస్తులు, వ్యాపారస్తుల మీద కూడా మనం ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వీళ్ళు నేను కూడా ఆ మీటింగ్లో పాల్గొంటాను. వాళ్ళతో మాట్లాడి గత సంవత్సరం ఏ విధంగా కొనుగోలు చేశారో అదే విధంగా అదే స్థాయిలో కొనుగోలు చేయాలంటే కొన్ని కంపెనీలు పోయినసారి అరవై శాతం కొన్నప్పుడు ఈ సంవత్సరం నలభైలో ఉన్నారు, కొన్ని పోయినసారి పదిహేను శాతం కొని ఇప్పుడు ఐదు శాతం ఉన్నారు. స్టార్టింగ్లో సీజన్ ప్రకారం ఆ కొనుగోలు కూడా చేయాలనేది కూడా వ్యాపారుల మీద మేము మాట్లాడి ఒప్పించే ప్రయత్నం కూడా చేస్తాం. అన్ని విధాలా మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కొంతమంది వచ్చేసి ఏదో చేయాలనుకుంటున్నారు. చరిత్రలో చూస్తే పొగాకు రైతులను ఆదుకున్నటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం అనే విషయం తెలియజేసుకుంటూ రైతులు కూడా ధైర్యంగా ఉండాలి. రెండోది, రైతులకి ఒక విజ్ఞప్తి చేస్తున్నా, బోర్డు అధికారుల సూచన ప్రకారం గ్రేడ్ ఏ గ్రేడ్ రేంజ్లో ఉన్నటువంటి బేల్స్ తీసుకురమ్మంటున్నారు, అవే తీసుకొచ్చినట్టయితే నో బిడ్డింగ్ శాతం తగ్గుతుంది. లో గ్రేడ్ అనేదానికి ఎలాగూ మనకి ఇచ్చే టైంలో మనం రేటు తీసుకుంటాం. పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి మార్కెట్లో కొంచెం తేడాలు ఉన్నాయి, వాటిని కూడా మనం గమనించుకొని ముందు రైతులకి బోర్డు సహకరించాలి. బోర్డు పరంగా రైతులకు అండగా ఉండాల్సినటువంటి అధికారుల మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకునేది ముఖ్యమంత్రి గారితో కూడా వాళ్ళతో మాట్లాడిస్తారండి. అందుకనే ముందు నేను బోర్డు అధికారులు వ్యాపారులతో ముందుగా మాట్లాడతాం, మాట్లాడే విధంగా తీసి దాని తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను ఈలోపే తీసుకెళ్తాను. అవసరమైతే ముఖ్యమంత్రి గారితో ఒక కేంద్ర వాణిజ్య శాఖతో కూడా మాట్లాడిస్తాం. ప్రజెంట్ మనకు వస్తుందంటే కొన్ని హై గ్రేడ్కి వచ్చిన రేట్ ఒక రకంగా ఉంటుంది, లో గ్రేడ్లో నో బిడ్ వస్తూ ఉన్నాయి. మనకి ఇక్కడ అధికారులు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే వారు సూచించినటువంటి గ్రేడ్లని ఆక్షన్ తీసుకొచ్చినట్టయితే కొంచెం లో బిడ్ కూడా తగ్గుతుంది అంటున్నారు. వ్యాపారస్తులు అంతిమంగా పొగాకు రైతులు నష్టపోకుండా ఆదుకోవడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈసారి గతంలో వచ్చినటువంటి లాభాల దృష్ట్యా పొగాకు సాగులో కూడా ఖర్చులు పెరిగిపోయినాయి. పోయిన సంవత్సరం బ్యార్ను పదిహేను లక్షలు ఉంటే ఈ సంవత్సరం ఇరవై లక్షల దాకా వెళ్ళిపోయినాయి. ఆ ఐదు లక్షల నష్టాన్ని కూడా పూడ్చుకొని లాభాల్లో రైతులు చూడగలిగే విధంగా రావాలి. దీనికోసం మార్కెట్లో పోయినసారి ఉన్న రేట్ల ప్రకారం తీసుకుంది. ఈ సంవత్సరం విదేశాల్లో బ్రెజిల్ ఇటువంటి ప్రాంతాల్లో కూడా పొగాకు ఎక్కువ పడిందని చెప్పి వార్తలు ఉన్నాయి, ఉన్నటువంటివి ఉన్నాయి. కాబట్టి మన మార్కెట్ కేంద్ర వాణిజ్య శాఖతోటి మాట్లాడే విధంగా ముఖ్యమంత్రి గారు అవసరమైతే చర్యలు తీసుకుంటారు. అంటే గత ప్రభుత్వంలో వర్క్ అంటే ఆ ప్రభుత్వం కొనలా, వాడు గుర్తుపెట్టుకోండి, ఈ ప్రభుత్వం కొనలా, కొంటుంది వ్యాపారస్తులు. మేము ఉన్నప్పుడు పదిహేను పదహారులో వ్యాపారస్తులు తక్కువగా కొని రైతు నష్టపోయిన సమయంలో రెండు వేల రూపాయలు కే క్వింటాకు అదనంగా ఇచ్చి ఆదుకుంది మా ప్రభుత్వం. ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం. ఆ రోజు మన వాణిజ్య శాఖతోటి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు మాట్లాడిన తర్వాత వాళ్ళు కే కేజీ పదిహేను రూపాయలు ఇస్తామంటే ఐదు రూపాయలు అదనంగా కలిపారు రాష్ట్ర ప్రభుత్వం. చరిత్ర ఒక్కరాజు చూసుకుంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమిలోనే రెండు వేల రూపాయలు అదనంగా ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా రైతుకు ఆదుకున్నది. దయ్యాలు నీదు కాదు. నిన్న మాట్లాడిన వాళ్ళు వ్యాపారులు ఉన్నారు కదా, ఎందుకు కొనట్లేదు మీరు అడగచ్చుగా. మీరు ఆయన్ని ఎందుకు కొనలేదని అడిగారు మీరు. అప్రస్తుతం ఎందుకంటే రాజకీయాల ద్వారా నేను పోవాలా, రైతుల కోసం నేను వచ్చాను, మీరు అడిగారు కాబట్టి రైతులు వచ్చా. నేను మాట్లాడిన పెద్ద మనిషికి వ్యాపారం ఉంది, ఎందుకు కొనుగోలు చేయట్లేదు ఆయన? రైతులు అమాయకులు అనుకుంటున్నారా? అంతకుముందు సంక్షోభంలో ఉన్నప్పుడు మా ప్రభుత్వంలోనే, ఆ రోజు మా పెద్ద ఆయన దామచర్ల ఆయన గారు ఉన్నప్పుడే కొన్నాం మేము. మధ్యలో ఎప్పుడైనా చేశారా? పొగాకు రైతులకి ఆర్థిక ఆదుకున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అనేసి నేను స్పష్టంగా చెప్తున్నాను. ఇక్కడ రాజకీయాలు లేవు. నేను మొన్న కూడా మాకు చెప్పిన తర్వాత వచ్చారు, వాస్తవాలు చూద్దాం, నేను కూడా వచ్చాను. లోబిట్ నలభై శాతం ఉంది, దానికి అధికారులు ఏం చెప్పారంటే మేము సూచించిన గ్రేడ్లు తీసుకొచ్చుకోమని చెప్పారు. తప్పకుండా మార్కెట్లో సంక్షోభంలోకి వచ్చినప్పుడు మా ప్రభుత్వం అండగా ఉంటుంది. ఆ ప్రభుత్వం ఏమన్నా కొనదా? కొనదా చెప్పండి? వ్యాపారులే కదా కొంది. ఈరోజు కూడా వ్యాపారులు, నేను వ్యాపారులతో సమావేశం ఏర్పాటు చేస్తానంటున్నాను. అధికారులు వ్యాపారులతో సమస్య. ఈలోపు ఈడీ గారు కూడా పెట్టారన్నారు. నాకు వేరే అపాయింట్మెంట్ కుదిరితే నేను ఆ రోజు లేకపోతే ఇంకో రోజు ప్రత్యేకంగా కానీ మీటింగ్ పెడతాను, కొనుగోలు చేస్తాం మేము.